అప్పుడు బాడా ఐక్యూ గాంద్రనే హీరో నువ మేము ఆ సైతాన్ గంట బిజినెస్ పార్టనర్ంటో కొడెమో బిజినెస్ కి పక్క పడి పోయాడు ఇప్పుడు నీకే వార్నింగ్ గిఫ్ట్ అని డైరెక్ట్ గా వస్తాడు ఇంటికి అయినా ఇవన్నీ మనకెందుకు సార్ పోలీసులు చూసుకుంటారు చూసుకుంటార కదా అవ్నరా సారీ సార్ మర్చిపోయాను స్టేషన్కి వెళ్తున్నాడేంటి ఏదో జరిగిద్దనుకుంటే ఏమీ జరిగినట్టు ఆడుకుంటాడేంటి సార్ శాసనాల గ్రంథం తెప్పించాలి స్టేషన్కి ఏదో ముప్పు రాబోతుంది వచ్చింది సార్ హాయ్ నీరవ్ ఓ మ్యాచ్ చేస్తున్నావా అసలు మ్యాచ్ అవ్వట్లేదురా రే పార్టీలో రెచ్చిపోయి నా మనుషుల్ని కొట్టి నాకు వార్నింగ్ ఇస్తానని బయలుదేరి రాలేదే వార్నింగ్ అది ఫస్ట్ ఏ చేశాను కదా ఫస్ట్ ఏ ఇవ్వడం అంటరా ఫస్ట్ డ్రగ్స్ ఐడే కదా ఇచ్చావు తర్వాత ప్రాబ్లం వస్తే చూసుకుంటా అన్నావు అందుకని రే పార్టీ పెట్టా దానికి నువ్వు నీరో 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 నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు కాదు నేను చెప్తాను చెప్పు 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 విను ఫస్ట్ ఊరొచ్చా ఎస్ఐక చార్జ్ తీసుకున్నా గురించి పాత్ర చెప్తేనే తెలిసింది అతని పేరు హీరో ఫస్ట్ టైం మీ ఇంటికి వచ్చి పర్సన్ చేసుకున్నాను హలో సార్ నా పేరు సాయినాథ్ కొత్తగా వచ్చిన ఎస్సేని సడన్ గా రేస్ బిల్లు రేపు పాటి అని చెప్పారు వెళ్ళి చూస్తే డ్రెస్ అమ్ముతున్నారు నీరో షాక్ అయిపోయా కోర్టు నీ పేరు పెట్టుకొచ్చింది నా వచ్చింది అప్పుడు నేను నీకు వార్నింగ్ ఇచ్చాను ఏంటి ఇవన్నీ ఆపేసేయ్ ఇదే నీకు ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇది ఆర్డర్ ఫస్ట్ వార్నింగ్ తీసుకొచ్చి లాస్ట్ పెట్టుకో ఫుల్ క్లారిటీ ఫుల్ కన్ఫ్యూజన్ ఫస్ట్ లాస్ట్ పెట్టుకో ఫుల్ రమేష్ రే బిర్యానీ తినాలని నువ్వు ఈ రోజు అనుకునే అది తిన్నే తినేయగలవా అదేనా సార్ మరి వాడేంట్రా ముందే వార్నింగ్ ఇచ్చి అది ఇక్కడ వేసుకుంటాడు ఇదేం ఆర్డర్ రా ఆర్డరే ది ఇలాగే చెయ్య్ అని ఎవడో వాడికి చెప్పిన ఆర్డర్ అయి శత్రుత్వం లేకుండా శత్రువుంటాడు పట్నాయక్ ప్రకాష్ మహిత లేకుండా ఓ మామూలు జర్నలిస్ట్ ఇది రాస్తాడా ట్రైట్ వెనకెవడో లేకుండా ఓ మామూలు ఎస్సై నా మీదకొస్తాడా డిపార్ట్మెంట్లో మన శత్రువుల ఉంటారు సార్ అడ్డు తప్పించాం చెప్పించావు అడ్డుస్తారేమో ఐజీని తొక్కారా ఐజీయా అది ఎప్పుడు బయట నీరు వాడి ఈగోని మర్చిపోయావా పట్నాయక్ వాడే వాడు పంపిన సైతాన్ వీడే వేడి వేడి ఆమ్లెట్ రెడీ థ్యాంక్స్ అన్న ఎలా ఉందిరా ఆమ్లెట్ కాదురా నా పర్ఫార్మెన్స్ ఓ అదా అదైతే సూపర్ అన్న ఇచ్చిన వార్నింగ్ విలన్ గారికి ఫ్యూజ్ ఎగిరిపోయా నెక్స్ట్ ఏంట్రా నెక్స్టా నెక్స్ట్ ఊరంతా పొగుడుతున్న హీరోని చూసి హీరోయిన్ పరిగెట్టుకుంటూ వచ్చి ముద్దు పెడుతుంది వెంటనే ఫారెన్ సాంగ్ అదొక్కటే మన చేతుల్లో లేదురా అవుతుందిలే అన్న హలో లిక్కి సారీ అభి ఆ రోజు నేను బాగా కొట్టేశాను కోసం అన్ని వదిలేస్తుంటే నువ్వు నన్ను ఏంట్రా సరే అట్లీస్ట్ ఆ షూటింగ్ బాగా జరుగుతుందా ఏంట్రా బానే జరుగుతుంది కదా సార్ షూట్ రెడీ సార్ కమింగ్ ఏయ్ తిరగరు వస్తున్నారు జరగండి అబ్బ అబ్బ అబ్బో హీరో గారు హీరోన్ బానే చంపేస్తా మిస్ పోలీస్ అనుకుంటే నువ్వు డ్యూటీ చేసుకుని వెళ్ళిపోయావు అంతేగా మళ్ళీ మైసమ్మ ఇప్పుడేంట జరిగింది ఎవడికి తెలియకూడదు వాడికి తెలిసిపోయిందన్న వాడు ఎవడురా ఆ రోజు అసలు గేమ్ ఇచ్చాడే జాయినింగ్ ఆర్డర్ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా సార్ నిన్ను స్పెల్లింగ్ అంటే ఏది పోతున్నారు టాబ్లెట్ వేసుకోలేవాన్ సార్ ఏమైన్ సార్ వాడి అసై కాదురా చూరా తి నన్ను కొట్టుకోవడం కాదు సార్ తెలిఎస్ కంప్లైంట్ అండ్ సార్ పాయింట్ కొట్టుకుంటారు చంద్రు ఏదో ఎస్పీ దగ్గరికి వెళ్తున్నాడు పాత్ర కందారు వెళ్తున్నాడు ఆయన దగ్గరికి వెళ్తున్నాడు సార్ మీ గురించి మొత్తం తెలిసిపోయింది ఆపడు సార్ బాబోయ్ కంగా యుద్ధంలో ఎవడు గెలుస్తాడనేది తెలియదు గెలిచినోడు పక్కన మనం ఉండాలి కదా కొంచెం వాడు వల్లే రిసీన్ గా విజయనగరం జిల్లా కోటియా పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ ఎవరంటే నా డీటెయిల్ రావాలి చిన్నప్పుడు నీ ఎగ్జామ్ రాసిన దానికి నా రూమ్ తెలుసుకో డిజిటల్ ఫింగర్ ప్రింట్స్ పంపించు థ్యాంక్ యూ రాచడ పేపర్ లీక్ చేశాడు ఏమైంది పాత్రో గారు ఆ నా పొంద అయింది ఇక్కడ లీక్ చేసాడు అక్కడ మేనేజ్ చేసి తొప్పాడు అయ్యో మీకు తెలియదా ఇక్కడ లీక్ చేసింది మన గంగే యుద్ధంలో ఎవరు గెలుస్తారో తెలియదు మేడమన్నావు కదా గంగాడే ఉంటే తొక్కారు వీణ్ణి ఇక్కడ తొక్కాను గాని దానివల్లే ఊహించని శత్రువు అక్కడ ఓపెన్ అయ్యాడు వర్డ్ పాత్ర కోసం ఎక్కించిన డీటెయిల్స్ నాకోసం ఎదుగుతున్న సే బాస్కర్ ట్రంక్ లో పడింది ఏరా గుర్తున్నానా హౌ పల్గేట్ పవాల్ సార్ ఈ వకమర్ట్ లో జాబ్ దొబ్బింది పరవదుబ్బింది అందర్ లో బొబ్బుని చేసొకతరా ట్రంక్ అండ్ డ్రైవ్ ఆఫీసర్ ని ట్రంక్ ని చేసొకతరా ఇలాంటి టైంలో వీడు ఎంటర్ అయ్యారా డిపార్ట్మెంట్ మొత్తం చెప్పేశాడా డిపార్ట్మెంట్ చెప్పినా బాగుండేది ఎవరు చెప్పకూడదు వాడికి చెప్పాడు వాడు ఎవడ్రా నీ గురించి కరెక్ట్ అడిగి చెప్పాను కదా ఏరా నువ్వు పోలీస్ కాదా జూనియర్ ఆర్టిస్టా ఎవడో స్క్రిప్ట్ రాస్తే నా గురించి తెలుసుకొని స్క్రీన్ మీద ఛాన్స్ పోతే ఆ సీన్లన్నీ రియల్ లైఫ్లో చేసుకుంటూ పోతున్నావా అంటే డ్రగ్స్ మెటర్ స్క్రిప్ట్ బాడు మనతో బిజినెస్ పట్నాయక్ ఐక్యూ అది నమ్మి నేను స్టార్ట్ చేశానా ఏంట్రా ఇది సార్ సార్ చెత్తనా ఎలా నీవల నాకు దరిద్ర వాటైంది ఎదవా ఎందుకు రాయదంతా గుల సార్ గులా గుల గుల కోసం ఇంత రిస్క్ చేస్తాడా నీరుతో పెట్టుకుంటాడా పిచ్చిరవిడికి పిచ్చి నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది లేకపోతే ఆ సీన్లన్నీ చేసుకుంటూ పోయేవాడివా అంతే కదా సార్ అసలు నీ స్క్రిప్ట్లో ఎండి మాత్రా ఏ స్క్రిప్ట్లో ఏమవుతుంది సార్ గుడ్ విన్స్ ద ఈ విల్ అంటే విల్లన్ని హీరో చంపేయడమే చంపేస్తావా నా యాక్టింగ్తో చంపేస్తానో లేదు కానీ యాక్టింగ్ కోసం మాత్రం చంపేస్తాను సార్ ఒరిజినల్ గా నాకు నీకు గొడవ లేదు కదా రష్యాకి యుక్రెయిన్ కి గొడవ ఏంటంటే ఏం చెప్తాం సార్ ఇది అంతే తెలుసు కదా ఉక్రెయిన్ యుక్రెయిన్ కూడా నిలబడింది కదా సార్ చంపేస్తాను చంపేసి ప్రెస్ మీట్ పెడతా నేను పోలీస్ కార్చూ నీ అని చెప్పేస్తా ఆ దెబ్బకి దేశం మొత్తం యాక్టింగ్ కోసం చంపేశాడు ఏం యాక్టర్ రా అంటారు చాలు సార్ నాలో యాక్టర్ సాటిస్ఫైడ్ నేను నిన్ను చంపేస్తే అప్పుడు కూడా అదే అంటారు సార్ యాక్టింగ్ కోసం చనిపోయాడు ఏం యాక్టర్ రా అని ఎండింగ్ ఏదైనా నా బొమ్మ ప్లా సార్ మరి నా గురించి ఏమనుకుంటారా ఇప్పుడు నన్ను ఏమనుకుంటున్నారు మిమ్మల్ని అదే అనుకుంటారు సార్ నీలో నీ ఆర్టిస్ట్ ని ప్రపంచం చూడకూడదు నువ్వు పోలీసే నన్ను ఫినిష్ చేయడానికి డిపార్ట్మెంట్ ట్రైన్ చేసి పంపిన పోలీసే నేను చెప్పిన అబద్ధమే నిజం ఇప్పటి నుంచి స్క్రిప్ట్ ఉండదు రాస్తా క్లైమాక్స్ ఎప్పుడో నేనే చెప్తా నిన్నెంత పెంచుతానంటే నీరో గడికి సరైన ముగ్గురు నువ్వే అని అందరూ అనుకోవాలి ఏదో అద్భుతం జరిగిపోతుందనే నమ్మకం పెరిగిపోవాలి అప్పుడు చంపుతా దెబ్బకి పోలీస్ డిపార్ట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టాలి ఎక్స్ట్రా ఎక్స్ట్రాడినరీ ఆఫీసర్ అని చెప్పాలి అప్పుడు నా ప్రైడ్ సాటిస్ఫైడ్ నైసమ్మా మైసమ్మ ఎంత గొప్పది నీరు నిజం తెలిసినా నన్ను చంపలేకపోతున్నాం ఏదో చేసి టైన్ ఎస్ తీసుకెళ్ళి ఫస్ట్ ని చంపేసి ప్రిస్మెంట్ పెట్టేస్తా